ఆ ప్రవాహం, దాని విషయంలో నా ప్రమేయం ఎంతవరకు ఉంది అని ఆలోచిస్తే ఖచ్చితంగా నా పరిధి నాకుంది.
హ్మ్. ఆ! ఆ!
అవునా కాదు? మీకు అర్థమైందా?
అవును స్వామి. పరిధి ఉంది. క్లియర్‌గా ఉంది స్వామి.
మీ పిల్లవాడిని మీరు ఐఏఎస్ చేయలేరు, మీరు ఐఏఎస్ ఇది ఇట్లా ఉంచండి.
అవును. చేయలేము.
ఉదాహరణకి మా పిల్లవాడు ఉన్నాడు, నాకు ఇట్లా ఇది ఇష్టము, నాకు ఇది ఇష్టము, ఒక అవగాహన కల్పించవచ్చు పిల్లవాడికి. జీవితం మీద ఒక అవగాహన కల్పించవచ్చు.
హ్మ్.
ఇందులో ఎట్లాంటి పరిధి లేదు కాదా?
హ్మ్. ఆ!
జీవితం అంటే ఇదే నాన్న అని చెప్పటంలో పరిధి ఏమన్నా అడ్డొస్తుందా?
లేదు. పరిధి అవసరం లేదు.
కానీ ఇదే జీవితము, నువ్వు ఐఏఎస్ అయితేనే జీవితము, నువ్వు ఇంజనీర్ అయితేనే జీవితము, నువ్వు ఇంత సంపాదిస్తేనే జీవితం అన్నారనుకోండి, పరిధి ఘర్షణ వస్తుందా రాదా?
హ్మ్. వచ్చింది. ఖచ్చితంగా వచ్చింది.
వస్తుంది కదా.
వచ్చేసింది.
అట్లా. ఇకపోతే రెండోది, మీరేం చేస్తున్నారు? మీ పిల్లవాడిని, మీ పిల్లవాడంటే మీకు ఇష్టం.
హ్మ్.
ఏంటి మీ పిల్లవాడంటే మీకు ఇష్టం.
హ్మ్. ఇష్టం. హ్మ్.
ఈ ఇష్టం ఎప్పుడు కొనసాగాలి.
హ్మ్.
ఇది సాధ్యమా భౌతిక జీవనంలో?
హ్మ్. సాధ్యం కాదు.
ఎందుకని?
హెచ్చుతగ్గులున్నాయి కదా స్వామి. చాలా ఆ!
హెచ్చు తగ్గులు కాదు, కాలం అనేది పరిస్థితులు ఉన్నాయిగా.
కాలం పరిస్థితులున్నాయి.
ఎప్పటికీ నీ ఎదుటనే ఉంచుకోవటం అనేది నీకు సాధ్యమవుతుందా?
సాధ్యం కాదు. సాధ్యం కాదు.
ఏ వస్తువునైనా భౌతికంగా కనపడే వస్తువుని శాశ్వతంగా నీ ఎదుటగా ఉంచుకోవడం సాధ్యమవుతుందా?
సాధ్యం కాదు.
పడుకునేటప్పుడు, లేచినప్పుడు, పుట్టినప్పుడు, మరణించినప్పుడు అనేక సందర్భాల్లో వెళ్ళిపో.
పోదు. ఆ!
ఇది నీకు అర్థం కాకపోతే ఘర్షణ కాదా?
వస్తుంది.
కానీ అట్లా ఉంచాలనే ప్రయత్నం చేయటం వల్ల నీ ఘర్షణ వస్తుందా రాదా?
హ్మ్. వస్తుంది.
అప్పుడు ఆ ఘర్షణలో నీకు నీ పిల్లవాడికి కూడా అశాంతి వస్తుందా రాదా?
వస్తుంది. <chuckles>
ఆ అశాంతిని మళ్ళా ఆపటానికి మళ్ళా ఘర్షణ తెచ్చుకుంటున్నావు కదా, దానివల్ల ఎంత ఘర్షణ అవుతుందో చూసావా నువ్వు?
ఆ!
కానీ ఇది ఇట్టనే జరగాలి అంటాం వల్ల వచ్చే పెను ప్రబంధాన్ని, అశాంతిని, హింసని మనం చూడకపోతే ఈ జీవితంలో మనం ఎప్పటికీ కూడా సుఖపడలేము.
ఆ! హ్మ్. లేదు.
ఇది సత్యం.
వా!
ప్రతి ఇప్పుడు తెలుసుకోలేరా మీరు?
హ్మ్. బావుంది.
మా గురువుగారు నాకు అదే చెప్పారు, చిన్న మాటలే.
హ్మ్.
మీ అబ్బాయిని హాస్టల్లో చేర్చు అన్నారు అంటూ ఒక మాట అన్నారు. ఎప్పుడైనా దూరం ఉండవలసిందే. కానీ నేను అది ప్రిపేర్ అవ్వకపోతే, జీవితం అర్థం కాకపోతే హాస్టల్లో పెడతానా పెట్టనా అది వేరే విషయం.
హ్మ్.
నేను నా పిల్లవాడి మీద నా ఎదుటనే ఎప్పుడు ఉండాలి అనే మమకారం ఎట్లా సాధ్యమవుతుంది? అది ఎప్పటికైనా దుఃఖహేతువు కాదా? అవ్వట్లేదా ఇవాళ?
అవుతుంది.
నేను ఎట్లా శాసిస్తాను? చివరికి ఎందుకు పెద్దలు అదే చెబుతున్నారు, మీరు ఒకటే టైంలో ఒక పని చేయగలిగితే చేయండి, ఇష్టమైతే అన్నం తింటాం కానీ కాఫీ తాగటం కానీ చేయండి చూద్దాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ చేతుల్లో లేదు రవి గారు, ఏది అది మీ చేతిలో లేదు, అది మీ పరిధిలో ఉంది కాదు.
చేయలేం స్వామి.